అందరు ఎట్లున్నారు లో? ఇగో ఇరటి ముచ్చట ఏందంటే, మరి పేదోళ్లకు భరోసా ఏంటిదుల్లా సర్కార్ దవాఖానే కదా. కానీ గీ నడుమ సర్కార్ దవాఖాన్లల్లా డాక్టర్ల తీరు చూస్తుంటేనైతే ఒళ్ళు మండిపోతుందనుకో రాదుండ్రి. ఎందుకంటారా? మరేందుల్లా గీ నడుమ హుజూరాబాద్ నియోజకవర్గంలో జరిగిన రెండు ఘటనలు చూస్తే కడుపుల సెగ ఉడుతుందుల్లా. పోయిన నెల నాలుగో తారీఖున కమలాపూర్ సిహెచ్సిలా డెలివరీ ఆపరేషన్ కోసం వచ్చిన వానరాశి తిరుమలమ్మ కడుపుల గుడ్డ మర్చిపోయి కుట్లేసిండ్రు డాక్టర్లు. ఇక మరి ఆమె కడుపు నొప్పితోని నానా అవస్థలు పడ్డది. ఇక కుటుంబ సభ్యులు డాక్టర్లను నిలదీసిండ్రు, ఏం చేసిండ్రు మా పిల్లకు గిట్ల కడుపు నొప్పి ఎందుకు లేస్తుందని. అయితే గా మోతబర్లు సెల్ ఫోన్లు చూసుకుంటా ఆపరేషన్లు చేస్తుండ్రట.
పట్టించుకోకుండా ఇంత నిర్లక్ష్యం చేస్తే ఎంత ఎంత బాధ ఎంత బాధాకరంగా అనిపిస్తుంది చెప్పండి.
ఎందుకంటే గవర్నమెంట్ మనకు చూస్తారా వాళ్ళు అన్నట్టు?
నిర్లక్ష్యం చేసిర్రు.
నిర్లక్ష్యం చేసారు, బాగా నిర్లక్ష్యం చేసారు మేడం.
నిర్లక్ష్యమే మరి.
నిర్లక్ష్యం చేసి పేషెంట్ అక్కడ వడకబెట్టి మీ పేషెంట్ చూసుకోండి అమ్మా అని చెప్పేసి కుట్లేసిర్రు, ప్యాడ్ అల్ల పెట్టేసిర్రు, క్లాత్ మన కట్లు కడితే బ్యాండేజ్ ఉంటుంది చూడు, ఆ బ్యాండేజ్ పెట్టేసి
క్లాత్ అట్లే వాళ్ళే పెట్టిరు.
పేడల పెట్టి కుట్లేసిర్రు.
ఆ బ్యాండేజ్ ఇంకా పొడుగు బ్యాండేజ్ పెట్టేసిర్రు. ఆమెకి ఈ రోజు దాకా ఈ రోజు దాకా బయటికి వెళ్ళలే. ఆమెకు అవస్థ అయ్యి ఈ రోజు బయటికి వెళ్ళ
చూపెట్టు,
పట్టేడు
వెంటి వెంటనే మేము తీసుకొచ్చినాం.
చూపించండి అది చూసి
చూసినాం, చూపించు.
ఇంకా అక్కడ బయటనే ఉంది.
డబ్బులు
వీళ్ళ ఫోన్ చూపెట్టు.
ఇంత ప్రాబ్లం ఏంటి సార్? ఇంకా పిల్లలు ఒక కాడ తల్లి దగ్గర తీసుకొచ్చిన ఆమె ప్రాణం పోతే ఎవరు ఇంత ఇప్పుడు గవర్నమెంట్ జీతాలు ఇచ్చే దేనికి?
నీ పట్టరా నువ్వు పట్టరా పట్టకుంటారు. ఏం కాదు, మన బిడ్డ.
ప్రాణాలు కాపాడడానికి గవర్నమెంట్ జీతాలు ఇస్తుంది. కాకపోతే ఇంత నిర్లక్ష్యం చేసి ఏదో కానీ ఇట్లా పడతారా సార్? కేసు పడతారు ఇట్లా చెప్పండి.
అది క్లాస్ కూడా చూపిస్తావు.
ఆమె పేరు
తిరుమల
తిరుమల.
తిరుమల
ఆర్రా తిరుమల ఆర్రాజీ.
వానరాసి వానరాసి తిరుమల.
ఇది ఇట్లనే జరుగుతుంది, ఇట్లనే కంటిన్యూ.
అరే డాక్టర్ అంటే దేవుడోళ్ళుగా నమ్ముతాం కదా, గట్లాంటిది ఎవినోళ్ళ లెక్క చేస్తే ఎటు పోవాలో చెప్పుండ్రి. ఇంకా మీదికెళ్ళి జిల్లా వైద్యాధికారులు వచ్చి అబ్బబ్బే ప్రొసీజర్ ప్రకారమే జరిగింది, ఏం తప్పులేదు అని సన్నాయి నొక్కులు నొక్కి వెళ్ళిపోయిండ్రుల్లా. పాపం గా తిరుమలమ్మ కుటుంబము ఎంత మొత్తుకున్నా యాక్షన్ తీసుకోలేదుల్లా.
తన బ్రదర్ని అయితే హాస్పిటల్ తీసుకొచ్చాం. హాస్పిటల్ తీసుకొచ్చినాక ఇక్కడ నుంచి ఈ రూమ్ నుంచి ఒక సార్ వచ్చింది. ఇటు రాగానే మేము ఏమన్నాం అంటే, సార్ మా పేషెంట్ వచ్చింది చూడండి సార్ అంటే, ఆయన చిన్న ఇట్లా ఇట్లా జో ఇట్లా షోలకి ఇయర్ ఫోన్ తీసి బ్లూటూత్ తీసి చెప్పండి ఇప్పుడు అని అంటాడు. అంటే ఆయనకు అంత నిర్లక్ష్యం. ఇప్పుడు ఆయన నిర్లక్ష్యం వల్లనే, వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే మా మా సిస్టర్ ఇట్లున్నది. అంటే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చెప్తే మేము ఊరుకోవాలి అంతేనా? అట్లా ఇప్పుడు ఆయన ఏంటిదంటే యాటిట్యూడ్ చూస్తాను సార్. బయటకు వచ్చి కూడా మేము సార్ మీరు జాబ్ అయితే బరాబర్ చేయండి, లేకపోతే టైంపాస్కి అయితే ఇంట్లో కూర్చోండి సార్ అని మా వాడు అన్నాడు సార్. అన్నందుకైనా మంచిగా మాట్లాడాలని అంటాడు. అంటే మీరు పని బరాబర్ అయితే మేము మంచిగా మాట్లాడతాం, మీరు ట్రీట్మెంట్ బరాబర్ అయితేనే కదా సార్ మేము బరాబర్ మాట్లాడతాం. ఆయన బరాబర్ వేయాలి, ఆయన మళ్ళీ మా మీదకి సీరియస్ అవుతాడు. ఆయన అడగద్దట మళ్ళీ పెద్ద మేడం వస్తుందా లేదా అని ఆయన అడగద్దట. ఆయన మళ్ళీ మళ్ళీ మా మీదకి సీరియస్ అవుతాడు ఆయన.
అసలు గీ లొల్లి మరవక ముందుకే హుజూరాబాద్ ఏరియా ఆసుపత్రిలా రెండు దినాల కింద డెలివరీ కోసం వచ్చిన ఇంకో గర్భిణి కడుపులా సూది జార విడిచిండ్రు డాక్టర్లు. ఇక ఏం చెప్పాలో చెప్పుర్రి. సర్జరీ అంతా అయిపోయినాక సూది కనబడకపోతే మళ్ళీ ఎక్స్రే తీసి ఇంకోసారి సర్జరీ చేసి సూదిని బయటికి తీసి కుట్లేసిండ్రట. అసలుకు గీ పనిమంతులు ఏమనుకుంటుర్రు? డాక్టర్లు చదివచ్చిర్రా లేకపోతే దవాఖాన్లలో ఉత్తగానే ఉంటుర్రా జీతం కోసము?
పోయి నార్మల్గా నుంచి వచ్చాను, లీక్ అవుతుందని, ఫ్లూయిడ్ లీక్ అవుతుందని వచ్చాను. నార్మల్ కోసం ట్రై చేసాం అనుకున్నాం, బట్ ఫ్లూయిడ్ మొత్తం పోయింది అని చెప్పేసి అంటే సరే సిజేరియన్కి అయినా ఓకే అని చెప్పేసి వెళ్ళాము. స్క్రూచెస్ అన్నీ వేసాక, స్టిచెస్ అన్నీ వేసాక పైన లేయర్ స్టిచ్ చేస్తుంటే థ్రెడ్ కట్ అయిపోయి ఆ నిడిల్ అనేది స్టొమక్లో పడిపోయింది. బయట పడిపోయింది అనుకొని వీళ్ళు అనుకున్నారు, బట్ చెక్ చేస్తే స్టొమక్ లోపల ఎక్స్రే తీసి అన్నీ చేశారు. వెంటనే అది తీసేసి మళ్ళీ చేశారు. ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు.
మనుషులు అనుకుంటుర్రా లేకపోతే డాక్టర్ ప్రాక్టీస్ చేసే శవాలు అనుకుంటుర్రా, బొమ్మలు అనుకుంటుర్రా? ఇంకా మీదికెళ్ళి పై అధికారులేమో మాదేం తప్పులేదు, కొంతమంది కావాలనే హాస్పిటల్ని బదనాం చేసేందుకు గిట్ల చేస్తున్నారు అని చెప్తుండ్రట నుల్లా. హరే నాయనా, గిదే మాటలు. ఆడ మనిషి కుయ్యో మొర్రో అని మొత్తుకుంటుంటే ఒట్టొట్టి మాటలని చెప్పుడేంది? గిట్ల డాక్టర్లు రోగుల ప్రాణాలతోని చెలగాటమాడుతుంటే జిల్లా వైద్యాధికారులు, రాష్ట్ర మంత్రులు ఏం చేస్తుండ్రన్నట్టు? తప్పు చేసిన డాక్టర్లకు అధికారులు ఒత్తాసు పలుకుడేంది అని జనం మండిపడుతున్నారులా. గిట్లనే ఇంకోసారి జరిగితే డాక్టర్ల నిర్లక్ష్యం మీద రోడ్డెక్కుతామని ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తున్నారు. మరి దీని మీద సర్కారు ఎసొంటి చర్య తీసుకుంటుందో చూడాలే. ఇక చూసిండ్రు కదా, గిదన్న మాట ముచ్చట.